ఓకే. ఇటు గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నానండి. నా వాయిస్ క్లియర్గా వస్తుంది కదండి? ఒక్క నిమిషం అండి.
అది తక్కువే అయింది వెదర్ వాకింగ్ చెప్పండి.
ఓకే. క్రీస్తు కొరకు మనం సైతం అనే థీమ్ ద్వారా ప్రతి బుధవారం కూడా మనం ఇట్టి విధంగా ఇట్టి విధంగా ఈ యొక్క ఆన్లైన్ క్లాస్లో కలుసుకోవడం అనేది దేవుని మహాకృపను బట్టి మనం ఎంతగానో దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుకోవాలి. ఎందు నిమిత్తం అంటే ఈ సమయమందు
రైట్.
మనకి కనిపిస్తున్న, అంటే మనం ఆల్రెడీ చాలామంది చూస్తున్నాం, వింటున్నాం. ఈ సమయంలో అనేక మంది అనేక విధాలుగా వారి యొక్క పని పాటల్లో కానీ, అదేవిధంగా ఈ సమయం మందు చాలామంది లేని వారు, అంటే ఈ యొక్క భూమిని విడిచి వెళ్ళిపోవడం కానీ, చాలామంది హాస్పిటల్లో ఉండడం కానీ, ఇవన్నీ కూడా అనేకమైనవి మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. కానీ ఇట్టి అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి నిజంగా దేవునికి నిజంగా మనం కృతజ్ఞత చెల్లించాల్సిన అవసరం ఉంది.
లక్ష్మణ్ గారు సిగ్నల్ లో ఉండాలి మీరు, మీ మాటలు కట్ అయిపోతున్నాయి.
మాటలు కరెక్ట్ అవుతున్నాయా?
లేదు లేదు ఆయన మాట్లాడు లేదు లేదు మీ మాటలు అందలేదు, బాగా వస్తుంది.
ఆ?
లేదు ఆయన మాట మాట అంటున్నారు, బాగా వస్తుంది.
నా వాయిస్ బాగానే వస్తుంది కదండి?
ఆ, బాగా వస్తుంది కదా, స్లోగా మాట్లాడతారు.
ఓకే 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 ఓకే. అంటే నాకు
ఆయన అపార్థం చేసుకున్నాయి.
ఆయన ఫోన్లో ఏం చేస్తాం మరి,
బ్రదర్ కొన్ని మాటలు కట్ అయ్యాయండి, అపార్థం ఏం లేదు.
ఆ, నేను ఉన్నదే చెప్పాను నేను. మీరు ప్రెజెంటేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, ప్రెజెంటేషన్ ఆపేయండి.
ఇదేంటి ఇదేంటి కరెక్ట్ కావట్లేదు, కనెక్ట్ అవ్వట్లేదు చూడు ఒకసారి. నా ప్రజెంటింగ్ కనిపిస్తుంది కదండి?
బా- కనబడుతుంది ఎవరో కనబడుతుంది. క్రీస్తు కొరకే మనం సైతం we are also for Christ presenting online class.
ఇది మనకి వెరీ ఇంపార్టెంట్ సమయం కాబట్టి మనం ఈ యొక్క క్లాస్ నందు నేను ముఖ్యంగా చెప్పాల్సింది, నేను ఎంచుకున్న అంశం ఏంటంటే, బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్తని కొంత ధ్యానం చేద్దాం అనేసి ఆలోచన కలిగి ఉన్నాను. దాన్ని మనం కొన్ని మాటల ద్వారా మనం చర్చించుకుందాం. దానిలో ఉన్న ఈ యొక్క లూకా సువార్త నుండి మనం మాటలు, ఈ యొక్క లూకా సువార్త అన్నది మన బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో సువార్తల్లో మనకి మూడో సువార్తగా కనిపిస్తుంటుంది అన్నమాట. దీన్ని మనము దీన్ని మనము కొన్ని మాటల ద్వారా దీంట్లో ఏటున్నాయి అన్నది మనం ఒకసారి చర్చించుకుందాం. ఈ లూకా సువార్త అనేది లూకా గారు రాశారనేసి మనకి అందరికీ తెలిసిన విషయమే. అయితే లూకా సువార్తలో ముఖ్య అంశాలు, ముఖ్య విషయంలో మనం చూస్తే అందులో ముఖ్యమైన పదములు, కీవర్డ్స్, మనుష్య కుమారుడు అని ట్వంటీ త్రీ టైమ్స్ మనకి ఈ యొక్క లూకా సువార్తలో మనకి కనిపిస్తుంటుంది అన్నమాట. ఇది ఒక చాలా చాలా ఇంపార్టెంట్ వర్డ్. లూకా గారి యొక్క ఆయన చూసిన దృష్టిలో దేవుణ్ణి ఈ యొక్క మనుష్య కుమారుడు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వర్డ్ అన్నమాట. అదేవిధంగా దేవుని కుమారుడు అనేది సెవెన్ టైమ్స్ మనకి ఈ యొక్క లూకా సువార్తలో కనపడుతుంటుంది అన్నమాట. మైక్ ఎవరైనా ఆన్ చేశారండి, కొంచెం మ్యూట్లో పెట్టండి, సౌండ్ వస్తుంది. అలాగే దేవుని రాజ్యం అన్నది ముప్పై రెండు సార్లు మనకి థర్టీ టూ టైమ్స్ అనేది కనపడుతుంది. ముఖ్య పదం, నీకు ఉద్దేశించబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకున్నట్టుకు లూకా సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనం గమనిస్తాం. ఒకసారి యొక్క మీ బైబిల్ ఏమంటే తెరిచి వచనాన్ని చూడవలసిందిగా.
లూకా సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనం అంటే ఒకటి చదువుకుందాం. ఘనత వహించిన తెయొఫిలా, ఆరంభం నుండి కనులార చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకున్నారు. కనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. ఏటట ఏదైతే ఉపదేశించబడుతుందో అది నిశ్చయముగా అవి జరిగి ఉన్నాయని అవి నమ్మి విశ్వాసంతో దాన్ని రచించడానికి యుక్తమని ఎంచింది అనమాట. కాబట్టి ఈ యొక్క లూకా సువార్తలో యొక్క ముఖ్య విషయములు ఈ మాట, అంటే ముఖ్యమైన పదములు, అలాగే ముఖ్య పదము కూడా మనం గ్రహించాము. అదేవిధంగా ముఖ్యమైన వచనములు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పారు. ఇది ఒక ముఖ్యమైన వచనం మాట ఈ లూకా సువార్తలో. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆశ లూకా గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా పంతొమ్మిదవ పదవచనంలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినంటే అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఏదైతే తన చేతుల ద్వారా తన క్రియేట్ చేసిన ఒక మనిషిని, ఒక మానవ జాతిని, తప్పిపోయిన వారిని ఆయన రక్షించుటకు ఆయన మరలా కూడా ఆయన ఆ యొక్క స్థానాన్ని, దేవుని యొక్క స్థానాన్ని విడిచిపెట్టి ఈ యొక్క భూమి మీద ఎందుకు పనికిరాని మనుష్యులు అంటే ఇలా కనిపించలాగా మాయమైపోయేది, దుమ్ము ధూళి లాంటి వారు, ఇలాంటి మనుషుల జన్మ ఎత్తారంటే అది నిజంగా మనం ఈ యొక్క విషయానికే నిజంగా దేవుడు అంటే ఏంటని తెలుసుకోవచ్చు మనం. అంటే తనే సృష్టించాడు, తన నుండి వేరుపడిన వారిని మళ్ళీ కూడా తను రక్షించుటకు ఆయన భూమి మీదకి వచ్చి ఉన్నాడు అనమాట. ఏ విధంగా? ఏదైతే తను చేతుల ద్వారా నిర్మించిన మనిషి రూపంలోనే ఆయన అనేకమైన అంత శక్తి ఉంది అతనికి, అంత బలం ఉంది, అంత జ్ఞానం ఉంది, అంత అద్భుతాలు చేసే అంటే అతను అతను ఏదైనా చేయగలడు. కానీ మనుష్యుల్ని రక్షించడానికి మనుష్య రూపంలోనే వచ్చాడంటే ఆయన ఎంతగా తను ఆలోచించాడంటే, అంటే నేను కూడా నా ప్రియకుమారులైన ఈ యొక్క మనుష్యుల్ని నేను రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన మనుషుల్లో మనుషుగా ఆయన ఈ భూమి మీదకి రావడం అనేది జరిగిందన్నమాట. కాబట్టి నశించిన దానిని అంటే ఎవరైతే మన పాప దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకమైన ఉద్దేశాలతో ఉన్నారో వారిని కంపల్సరీగా వాళ్ళని రక్షించాలి అనేసి ఉద్దేశంతో దేవుడు మనకి ఈ యొక్క భూమి మీద రావడం అనేది. అంటే ఈ లూకా గారు చూస్తున్న విషయాన్ని చూడండి, ఈ యొక్క మనుష్య కుమారుని మనం ఒక దాన్ని మనం చూసాం ముఖ్యమైన పదాలు. ఆయన చూసిందంటే మనుష్య రూపంలో, అంటే దేవుణ్ణి మనుష్య రూపంలో ఉన్న దేవుణ్ణి ఆయన చూశారు అనమాట. మనం గమనించాల్సింది లూకా గారి ఉద్దేశాన్ని, మనుష్య రూపంలో ఉన్న దేవుణ్ణి. అంటే మనుష్య రూపంలో ఉన్న దేవుణ్ణి అంటే ఎందుకు చూడాల్సి వస్తుంది అక్కడ? మనం సాధారణంగా చూడండి, ఎవరైనా మనకు మనిషి ఎవరైనా మనకి తెలిసిన వారికి కానీ కుటుంబస్తులు కానీ ఎవరైనా సరే అటు మనకి ఏదైనా కావాల్సిన హెల్ప్ని చేసినప్పుడు, లేకపోతే మనకి మనకి ఇంపార్టెంట్ ఏదైనా హెల్ప్ చేసినప్పుడు మనకి మన నోటి నుండి వచ్చే ఒక చిన్న మాట వస్తుంటుంది, దేవుళ్ళ వచ్చి నన్ను కాపాడారు, దేవుళ్ళ వచ్చి.